నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మేము Lders tv నుండి వచ్చాను. ఇవాళ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడము మాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you.
Dilip Kumar guarantee ఒక బ్రాండ్ నేమ్. ఆ బ్రాండ్ నేమ్ని ఇవాళ మేము ఇంటర్వ్యూ చేస్తున్నానంటే నాకు చాలా నిజంగానే సంతోషంగా ఉంది.
Thank you.
మేము సీనియర్ సిటిజన్ ఫోరంలో వర్క్ చేస్తూ ఉన్నాము. మరి మీ నేపథ్యం ఒకసారి చెప్తే తర్వాత మనం డైరెక్ట్ ఇంటర్వ్యూలోకి వెళ్దాం సార్.
ఒరిజినల్లీ నేను బార్న్ బ్రాటప్ వరంగల్ అండి.
ఓకే
నా గ్రాడ్యుయేషన్ వరంగల్లో చేశాను. ఉస్మానియా నుంచి ఎంఏ అండ్ నాందేడ్ నుంచి ఎల్ఎల్బి చేశాను. తర్వాత 75లో ఫారెస్ట్ సర్వీస్లో సర్వీస్ కమిషన్ గ్రూప్ 2 రాసి జాయిన్ అయిన తర్వాత కనకరత్నం గారు మా సీనియర్, కోయంబత్తూరులో ట్రైనింగ్ అయ్యాము అందరం.
okay
సో అప్పుడు తర్వాత డిపార్ట్మెంట్కి వచ్చి ప్రమోషన్ల మీద నేను డిప్యూటీ కన్జర్వేటర్ స్థాయిలో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను.
okay okay
తీసుకొని తెలంగాణ ఉద్యమంలో చేరాం. అప్పుడు కేసీఆర్తో కలిసి పోరాడటం, ఇక అదో పెద్ద చాప్టర్ అది.
okay
సో మీకు తెలుసు, ఆయనతో చాలా ఏళ్ళు ఉండి 2009లో డిఫర్ అయ్యి సపరేట్గా బయటకు వచ్చిన తర్వాత ఒక 6-7 ఇయర్స్ బీజేపీలో పనిచేశాను. తర్వాత ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ కంటే ముందు కాంగ్రెస్లో చేరాను నేను.
ఓకే అండి.
సో రైట్ now నేను ఈ 17 సెగ్మెంట్స్ కాంగ్రెస్ సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్స్ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వాటికి నేను election management committee chairman.
అవును. Okay అండి.
సో ఆ కార్యక్రమంలో ప్రస్తుతం బిజీ ఉన్నాం. anyway మళ్ళీ కలుసుకోవడం చాలా సంతోషం.
Thank you sir.
మీ ఫోరం గురించి మాకు తెలుసు గతంలో.
మీరు ఒక సీనియర్ సిటిజన్ అని చెప్పి అలా అనిపిస్తలేదు.
యా
నేను అనుకున్నాను ఏ 50 years ఉంటాయో అనుకున్నాను.
లేదు లేదు, నేను కూడా మీది గ్రూపే.
సో మీరు కూడా ఒక సీనియర్ సిటిజన్ అనేటప్పటికీ ఇంకా నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట.
యా అవును, సీనియర్ సిటిజన్స్ నేను యాక్చువల్లీ కిషన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాను. ఆ బిల్లు మనది ఉంది కదా పెండింగ్, దాన్ని పాస్ చేయించడానికి కనకరత్నం గారు అడిగితే మన వాళ్ళని ఇద్దరు ముగ్గురు తీసుకుని వెళ్ళి నేను కిషన్ రెడ్డి గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను పార్లమెంట్ సెషన్లో పాస్ చేయించాలని.
ఓకే అండి. అవును. ఓకే. ఓకే.
బట్ అయినట్లేదు, అది స్టిల్ పెండింగ్ ఉంది.
అవ్వలేదండి, అవ్వలేదు. అవును.
చూద్దాం, అది మాకేమైనా అవకాశం వస్తుందేమో కాంగ్రెస్.
అంటే మీ డిపార్ట్మెంట్ వైజ్గా మీకు కనకరత్నం గారితో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉందన్నమాట.
యా, చాలా సన్నిహిత సంబంధం ఉంది, మా గురువు గారు ఆయన.
వెరీ వెరీ గుడ్ అండి. ఇప్పుడు మనకు దగ్గర దగ్గర మన 17 సెగ్మెంట్లలో మనకు 40 లక్షల మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారండి. ఆ 40 లక్షల మంది సీనియర్ సిటిజన్స్ ఓట్లు కూడాను ఎవరు కూడాను మాకు కావాలి అని ఎవరు అడగట్లేదు. మరి కావాలని వాళ్ళు అశ్రద్ధ చేస్తున్నారో తెలియదు, ఆ సీనియర్ సిటిజన్స్ వీళ్ళు ఏం చేస్తున్నారా అని వాళ్ళు తెలియట్లేదు. మరి మా సీనియర్ సిటిజన్స్కి ఏ మేనిఫెస్టోలో కూడాను వీళ్ళకి బెనిఫిట్స్ మేము చేస్తాము అని చెప్పి ఇప్పటిదాకా ఏ ఒక్క పార్టీ కూడా పెట్టలేదండి నాకు తెలిసి. అలానే మన కాంగ్రెస్ పార్టీ కూడా పెట్టలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది. మరి దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
యాక్చువల్లీ మీరు అనేది కరెక్టే, పొలిటికల్ పార్టీస్ కొంత ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ని నెగ్లెక్ట్ చేసిన మాట వాస్తవమే. కానీ కనకరత్నం గారిని తీసుకొని నేను అంతకుముందు ఎలక్షన్స్లో కూడా ఇదే రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ సందర్భంగా ప్రెస్ మీట్ కండక్ట్ చేసి రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ కోసం అందరినీ ఓట్లు అడిగిన సందర్భంలో మేము కూడా అజెండా లోపల ఇది చేరుస్తాం ఖచ్చితంగా, మాకు ఇది రేవంత్ రెడ్డి గారితో అడిగేయటం, కనకరత్నం గారితో ప్రత్యేకంగా ప్రెస్ మీట్ సీనియర్ సిటిజన్తో పెట్టేయడం, మల్కాజీలో కాంటెస్ట్ చేసిన కాంటెస్ట్లో అది జరిగింది.
ఓకే.
కాకపోతే అప్పుడు సరే అధికారులకు బీజేపీ వచ్చింది కదా, అయినా సరే మేము కనకరత్నం గారి కోరిక మేరకు మన సీనియర్ సిటిజన్స్ అందరినీ తీసుకుని వెళ్ళి ఢిల్లీకి కిషన్ రెడ్డి గారిని కల్పించి ఆ బిల్లు పాస్ చేయించడానికి ప్రయత్నం చేసాం, కానీ కాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్లో కూడా మీరు అన్నట్టు పొలిటికల్ పార్టీస్కి అంత పెద్ద ఫోకస్ చేసి వాటి అజెండాలో సీనియర్ సిటిజన్ పెట్టలేదు. బట్ నేనే చైర్మన్ కాబట్టి 17 సెగ్మెంట్స్ ఎలక్ట్రల్ ప్రాసెస్కి ఇప్పుడు నేను ఎల్లుండి జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నా.
ఓకే అండి.
మొత్తం కోఆర్డినేటర్స్ ఎంటైర్ స్టేట్ అంతా లైన్లోకి వస్తారు నాకు, అన్ని 17 నియోజకవర్గాల వాళ్ళు. వాళ్ళకి నేను అప్పీల్ చేస్తా, ఎక్కడెక్కడైతే వాళ్ళకి అవకాశం ఉంటుందో మీ రిప్రజెంటేటివ్స్ కలవమని. అదేవిధంగా నేను మీకు అజ్యూరెన్స్ ఇస్తున్నా, మీ వాళ్ళందరినీ కాంగ్రెస్ ఓటేయమనండి. మేము అవుట్ రైట్ మీ సంబంధించినటువంటి బిల్లు గురించి కూడా పోరాడతాం. అక్కడ ఢిల్లీలో మీ అధికారంలో వచ్చినా పోరాడతాం, రాకున్నా పోరాడతాం. ఖచ్చితంగా మేము అనుకుంటాం. దానికి కావాల్సిన బిల్లు యొక్క అన్ని చాప్టర్స్ నాకు తెలుసు అది, ఎందుకంటే నాకు ఆ బిల్లు మీద అవగాహన ఎందుకుందంటే 19 బిల్లు కాబట్టి అది నేను కిషన్ రెడ్డి గారి దగ్గర పోయే ముందు ఆ బిల్ కాపీ నాకు ఇచ్చారు అప్పుడు.
అది 2000 అది 2019 బిల్ అండి అది. అవును. ఓకే.
సో అవన్నీ నేను స్టడీ చేయడం జరిగింది, నాకు ఆస్పెక్ట్స్ అనేది తెలుసు కాబట్టి నేను మీకు హామీ ఇస్తున్నా.
ఓకే.
నేను అప్పీల్ కూడా చేస్తాను మా వాళ్ళందరికీ, ఆల్ సెగ్మెంట్స్లో ఉన్న క్యాండిడేట్స్కి, క్యాండిడేట్స్తో పాటు ఉండే ఎలక్షన్ ఏజెంట్స్కి, అదేవిధంగా మా ఎలక్షన్ కోఆర్డినేటర్స్ అపాయింట్ చేశాం మేము.
ఓకే.
ప్రతి సెగ్మెంట్కి ఒక ముగ్గురు నాలాగానే కోఆర్డినేటర్స్ ఉన్నారు నా కింద, వాళ్ళు కూడా అంతా తిరుగుతారు.
ఓకే. ఓకే.
ఈ మేము ఎల్లుండి ప్రెస్ అయినా 10th and 11th evening వరకు ఉంటుంది కాబట్టి ముఖ్యమైన ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ ఉంటారో, ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కలవమని నేను ప్రత్యేకంగా అభ్యర్థన చేస్తాను.
ఓకే.
మీ 40 లక్షల మందికి అప్పీల్ చేస్తా, వాళ్ళకి అజ్యూరెన్స్ ఇస్తా, మా వాళ్ళనేమో మీ వాళ్ళని కలవమని చెప్తా అన్ని సెగ్మెంట్స్లో.
తప్పకుండా సార్. మరి ఎలక్షన్ బూత్‌లో ఒక చిన్న డౌటు. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్‌కి మీరు ఎలాంటి ప్రొవిజన్స్ మీరు ఎలక్షన్ బూత్‌లో మీకు కల్పిస్తున్నారు సార్?
ఎలక్షన్స్లో మీకు తెలిస్తే ఇప్పుడు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో, 85 years plus ఉన్నారో వాళ్ళు పోలింగ్ స్టేషన్కి పోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ ఇళ్లకే పోలింగ్ అధికారి తీసుకెళ్ళి డబ్బా తీసుకెళ్ళి వాళ్ళ ఓట్లు కలెక్ట్ చేసుకున్నారు ఆల్రెడీ ఒక ఫేజ్లో.
యెస్. ఆల్రెడీ వచ్చేసేయండి.
ఇంకా ఎవరైనా మిస్ అయితే కూడా ఇప్పుడు ఆ నియరెస్ట్ రిటర్నింగ్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు మళ్ళా వాళ్ళకి అదే బాక్స్ ద్వారా ఓటింగ్ ఇప్పించే ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that ఏదైతే ఏజ్డ్ వాడు ఉన్నారో ఒక అసిస్టెంట్ కూడా తీసుకొని right up to polling station దాకా తీసుకోవడానికి ఒక ప్రొవిజన్ ఉంది.
అంటే వీల్ చైర్స్ అలాంటివి
సో యా అవన్నీ కూడా వీల్ చేసి అలో చేస్తారు right up to that point. Plus ఒక అసిస్టెంట్ కూడా వారికి సహాయకుని కూడా లోపల దాకా మీరు పోలింగ్ బూత్ దాకా తీసుకెళ్ళచ్చు.
అవును. తీసుకెళ్ళొచ్చు.
యాక్చువల్లీ ఏసీ దగ్గరికి కాదు కానీ బట్ అక్కడ దాకా అసిస్ట్ చేసి మళ్ళీ బయటికి ఎస్కార్ట్ చేసుకోవడం.
అదేలే. వెళ్ళి
సో ఆ ప్రొవిజన్ అనేది ఉంది.
తర్వాత ర్యాంప్స్ అవి కూడా మీరు అన్నీ చూస్తున్నారు.
మీరు యా యా అవన్నీ ఉన్నాయి ప్రతి దగ్గర.
ఓకే అండి.
వీల్ చైర్ నెట్టుకెళ్ళటానికి ఉండే ర్యాంప్ను కూడా they are suppose to create.
ఓకే అండి. okay. Okay.
లేకపోతే వీళ్ళే ఫిజికల్గా హెల్ప్ చేసి వాళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
ఓకే.
రిటర్నింగ్ ఆఫీసర్కి ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా కూడా చేస్తే వాళ్ళకి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారు.
అదే మన booth level officers కాబట్టి వాళ్ళు ముందు చూస్తారు.
booth level ఆఫీసర్స్ కూడా ఉంటారు, వాళ్ళని కూడా నేను అడ్రస్ చేస్తున్నా.
ఓకే.
బూత్ లెవెల్ గవర్నమెంట్ సైడ్ ఉంటారు, బూత్ లెవెల్ అసిస్టెంట్స్ మా సైడ్ కూడా ఉంటారు.
ఓకే.
సో వాళ్ళకు కూడా మా పార్టీ పరంగా నేను అందరికీ అప్పీల్ చేస్తా, ఇట్లాంటి ఏజ్డ్ వాళ్ళందరికీ కూడా మీరు సహాయం చేయండి, వాళ్ళని ఎస్కార్ట్ చేయండి, తీసుకెళ్ళండి. ఇప్పుడు అఫీషియల్ అయితే కాదు వాళ్ళను ఏది కార్లలో జీబులలో తరలించడం అనేది.
అదే అదే.
పోలింగ్ స్టేషన్ దగ్గర వెహికల్స్ అలో చేయరు, బట్ అక్కడ దాకా తీసుకోవడానికి ఎవరు ఆపరు.
అవును.
Though it is not legal, but it is happening everywhere.
అవును.
ఇంట్లో నుంచి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ దాకా మళ్ళీ తర్వాత తీసుకెళ్ళి డ్రాప్ చేయడం అనేది చాలా పొలిటికల్ పార్టీస్ చేస్తాయి.
అవును.
నేను కూడా చెప్తాము వాళ్ళకి, అటువంటి అవసరం ఉన్న వాళ్ళ వృద్ధులకు ఆ సహాయ సహకారాలు అందించమని నేను కూడా అభ్యర్థిస్తాను.
ఓకే అండి. ఓకే సార్, ఇంకొక చిన్న క్వశ్చన్.
చెప్పండి.
మనకు ఇంతకుముందు ఆర్టీసీ బస్సుల్లో మనకు రాయితీలు అనేది మనకు తెలంగాణ గవర్నమెంట్లో లేవు. మొత్తం త్రూఅవుట్ the India చాలా స్టేట్స్లో మనకు రాయితీలు ఇచ్చారండి. 25%, 50% కూడా ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడాను వేరే ఊళ్ళల్లో, వేరే స్టేట్లో మన ఆర్టీసీ బస్సులు ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకుంటున్నారు. మన తెలంగాణ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ రాయితీలు తీయడం వల్ల దానికి ఏంటంటే మన ఆక్యుపెన్సీ తగ్గిపోయి మనకు అమౌంట్ కూడా మనకు కలెక్ట్ అవ్వాల్సింది కదా అవ్వట్లేదు.
లాస్ ఆఫ్ ఇన్కమ్ రావట్లేదు.
మరి దానికి మీరేమన్నా?
నేను అడుగుతాను సీఎం గారిని, మంచి పాయింటే. నేను ఎట్లాగో సీఎం గారిని రివ్యూ ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించిన నివేదిక ఇవ్వాలి. నేను రేపు ఎల్లుండి సాయంత్రం కల్లా ఇవ్వాలి.
ఓకే.
జూమ్ మీటింగ్ అయిన తర్వాత ఇస్తాను. ఆ సందర్భంలో మీ రిప్రజెంటేషన్ ఏదైనా ఉంటే నాకు కాపీ ఇవ్వండి, నేను సీఎంకి డైరెక్ట్ అందజేస్తాను.
ఓకే అండి.
వీళ్ళకు కూడా ఆ ఫెసిలిటీస్ మళ్ళొకసారి వేరే రాష్ట్రాల్లో ఉన్నట్టుగా మన రాష్ట్రం కూడా ఏమని ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్లో లేడీస్కి 50%, జెంట్స్కి 40% కూడా మనకు రిజర్వేషన్ ఉండేది.
అవును,
Because of corona అవన్నీ కూడాను మనకు క్యాన్సిల్ చేసేసారు.
పోయినాయి. పోయినాయి.
మరి ఇప్పుడు అట్లాంటివి ఏమన్నా పునరుద్ధరించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఆర్టీసీలో అయితే చేయొచ్చు, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. బట్ మీరు అన్నట్టు రైల్వేస్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరివ్యూ అది. సో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. బట్ ఇక్కడ మాత్రం నేను సీఎం గారికి చెప్తాను, ఇక్కడ కూడా ఎక్స్టెండ్ చేయమని ఆ బెనిఫిట్.
ఓకే అండి. తర్వాత ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు అనేవి ఇస్తూ ఉన్నారు. మరి 40 లక్షల మందిలో మనకి ఎంతమంది దాకా ఈ పెన్షన్స్ మనకు గవర్నమెంట్ ద్వారా అందుతున్నాయి అంటే 12 లక్షల మందికే మనకు అందుతున్నాయని చెప్పి ఒక సెన్సెస్ ఉందండి. మరి రిమైనింగ్ అంటే వాళ్ళకి ఆసరా పెన్షన్స్ కానీ వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తూ ఉన్నారు. మళ్ళీ రిమైనింగ్ 28,000కి కూడాను ఎలాంటి ఏమన్నా ప్రొవిజన్ ఏమన్నా ఉందా మనకు కల్పించడానికి?
స్టాటిస్టిక్స్ లేకపోతే, వాళ్ళు ఎన్రోల్ కాకపోతే ఆ ప్రాబ్లం వస్తుంది తప్ప, గవర్నమెంట్లో ఆల్రెడీ ఎన్రోల్డ్ అయితే ఈ ప్రాబ్లం రాదు. మీకు తెలుసు ఆ పెన్షన్స్ అన్ని కూడా ఇప్పుడు డబుల్ చేశారు. ఆగస్ట్ 15th లోపల అవి ఇంప్లిమెంటేషన్ కూడా సీఎం గారు అజూరెన్స్ ఇచ్చాడు. ఆ పెన్షన్స్ పెంపుదల కొన్ని ఉన్నాయి కదా, ఆసరా కానీ వృద్ధాప్యం కానీ ఇవన్నీ కూడా డబుల్ చేసే ఆ స్కీమ్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. బట్ మీరు అన్నట్టు అందరినీ ఎందుకు రీచ్ కాలేదో నాకు కూడా తెలియదు. నేను సీఎం గారిని అడుగుతాను, అది ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకొని వాళ్ళని కూడా కవరేజ్ నెట్వర్క్లో తీసుకురామని చెప్తాను.
అంటే 2-3 మంత్స్ బ్యాక్ ఇలా ఎన్రోల్ చేసుకున్నారు. చాలా మందికి అది అవేర్నెస్ లేక చాలా మంది ఎన్రోల్ చేసుకోలేకపోయారు.
అందలేదు. అదే మళ్ళీ ఒకసారి ఆ ప్రొవిజన్ క్రియేట్ చేసి మళ్ళీ ఒకసారి అప్పీల్ చేయమని చెప్తా అందరినీ.
అంటే ఇలా బిలో పావర్టీ ఉన్న వాళ్ళకు కూడా మనకి ఇలాంటి ప్రొవిజన్స్ కల్పిస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశం సార్.
అఫీషియల్గా. బిలో పావర్టీ లైన్కి స్కీమ్ వేరే ఉన్నది కదండి. 1,05,00,000 మంది ఇప్పుడు ఫ్రెష్గా కార్డ్స్ కూడా అప్లై చేసుకున్నారు.
ఓకే.
నాకు తెలిసి వీళ్ళందరూ కూడా అందులో పెట్టుకొని ఉంటారు. ఈ కార్డ్స్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ఒక 2-3 మంత్స్ పడుతుంది. పడ్డ తర్వాత ఏంటంటే ఎవరైతే వైట్ కార్డ్ హోల్డర్ ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు బిలో పావర్టీ ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా కాస్త ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా అందులో 5 లక్షల కార్డ్స్ గవర్నమెంట్ ఇచ్చింది గత ప్రభుత్వం. 20 లక్షలు రద్దు చేసింది డూప్లికేషన్ అని ఇంకో ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టుకొని. తర్వాత సుప్రీంకోర్టు ఎవరో పోతే సుప్రీంకోర్టు అన్నది కూడా ఏమైందంటే ఈ 20 lakhs ఒకటేసారి ఎట్లా చేస్తారు మీరు, దీన్ని రివ్యూ చేయండి అని. బట్ రివ్యూ గత ప్రభుత్వం చేయలే. ఇప్పుడు మేము అది రివ్యూ చేస్తున్నాం. చేసి ఫ్రెష్ అప్లికేషన్స్ అడిగితే రకరకాల రాయితీల కోసం, అది సిలిండర్ కావచ్చు, ఇంటి స్థలం కావచ్చు, లేకపోతే ఉద్యమకారుల పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, ఎవరికి ఏ విధమైనటువంటి బెనిఫిట్ కావాలో అన్నిటికీ ఒక కన్సాలిడేట్ సింగిల్ అప్లికేషనే ప్రభుత్వం ఇచ్చింది. ఇది అందరికీ చేరింది. రిటర్న్ కూడా మాకు 1,05,00,000 అప్లికేషన్స్ వచ్చాయి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేసిన సందర్భంలో మీరన్న ఆస్పెక్ట్స్ అన్ని కవర్ అవుతాయి. మీ అంచనా ఏంటంటే 65 లక్షలు కాకుండా ఈసారి 85 లక్షల మంది కార్డ్స్ అర్హత పొందుతారనేది ఒక రఫ్ అంచనా.
ఓకే.
దానికి ఒక 3 months అయితే మాకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. 85 lakhs వచ్చిన సందర్భంలో అన్ని రాయితీలు కూడా వాళ్ళు పెట్టుకున్న పద్ధతిలో వాళ్ళకి అందే ప్రయత్నమే మా సీఎం గారు చేస్తా అని చెప్తున్నాడు. August 15 dead line పెట్టుకొని.
ఓకే అండి.
సో అందులో మీరన్న ఆస్పెక్ట్ కూడా కవర్ అవుతుందని ఆశిస్తున్నా. ఒకవేళ లేకపోతే స్పెషల్గా మనం ఫోకస్ పెట్టి మనం డిమాండ్ చేయొచ్చు.
ఇంకొక చిన్న క్వశ్చన్ సార్. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ సంగతి పక్కన పెట్టినా, ఇప్పుడు రాజకీయ నాయకులందరికీ కూడాను వాళ్ళకి ఇచ్చే పెన్షన్స్ కానీ, వాళ్ళకి ఇచ్చే శాలరీస్ కానీ, వాటి మీద అన్నిటికీ కూడాను ఇన్కమ్ ట్యాక్స్ రాయితీలు ఇస్తూ ఉన్నారు కదా. మరి సీనియర్ సిటిజన్స్ అబౌవ్ 70 అనేటప్పటికీ మనకు డ్రైవింగ్ లైసెన్స్కి ఎలిజిబుల్ కాదంటారు, మెడికల్ ఇన్సూరెన్స్కి ఎలిజిబుల్ కాదంటారు. అలాంటి వాటన్నిటికీ కూడాను మరి వీళ్ళు కూడాను ట్యాక్స్, వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగం చేసి పెన్షనర్ ఉన్నా కూడాను వాళ్ళు కూడా ట్యాక్స్ ఇన్కమ్లోనే ఉంటున్నారు. వాళ్ళు కూడా రిటర్న్స్ ఫైల్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఏమన్నాను మనం ప్రత్యేకంగా మీరు
ఆలోచించాలి. ఎందుకంటే మీరు అన్నది పొలిటికల్ పెన్షన్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు లేదు అంటే అసలు ఆయన జీతం పెన్షన్ కింద ఇచ్చేది 2,000 చూపిస్తారు, మిగిలిన 15,000 అసిస్టెంట్ అని, ఇప్పుడు కార్ అలవెన్స్ అని, ఇంకో అలవెన్స్ అని, ఇవన్నీ కలిపి అలవెన్స్లే, అంతే ఎక్స్పెండిచర్ కింద ఉంటుంది అనమాట. రెండే ఆయన ఆదాయం పాపం ఎవరికి, రాజకీయ నాయకుడికి. 24,000కి ఇన్కమ్ ట్యాక్స్ చేస్తాడు. మీది పెన్షన్ వచ్చింది అనుకోండి, అట్లాంటి రాయితీలు లేవు కదా.
అదే ఇప్పుడు
స్టేట్ అవే మీరు ఆ ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ ఎక్సీడ్ కానీ మీరు ట్యాక్స్ పడుతుంది, అది మీరు జీతాన్ని తప్పించుకోలేరు కదా.
తప్పించు.
డిబేటబుల్ అడగాలి, but it's a uniform policy for entire country.
అవునండి.
మనం ఇన్కమ్ ట్యాక్స్ అనే వరకల్లా మళ్ళీ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్వ్యూ, అది స్టేట్ గవర్నమెంట్ పర్వ్యూ కాదు.
ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ని, లేడీస్ని, సింగిల్ లేడీస్ని, పెన్షనర్ని అయినా మేము కంపల్సరీగా సంవత్సరం తిరిగేటప్పటికి ₹1,00,000, 1.5 లక్షలు మేము ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
అవును,
ఎందుకంటే 1.5 మాకు సేవింగ్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నారు.
ఎగ్జామ్షన్
తక్కిన వాటన్నిటికీ అంతా వైటే కాబట్టి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
ట్యాక్స్ పడుతుంది. I agree. Actually tax limit అనేది పెంచాలి అనేటువంటి డిమాండ్ నిర్మలా సీతారామన్ దగ్గర ఇదివరకు ఉండింది. మొన్న ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బ్రహ్మాండంగా పెంచుతారని అందరం ఆశించాం, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. కానీ ఎందుకో జరగలేదు అది.
అదే.
బట్ డెఫినెట్లీ ఈ పాయింట్స్ని మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్దాం. నేను ఆర్థిక మంత్రి గారి దగ్గర కూడా ఈ మీరు కన్సాలిడేట్ రిప్రజెంటేషన్ ఒకటి తయారు చేయండి as far as Government of India is concerned. Railway రాయితీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వెసులుబాటు కానీ ఇవన్నీ వాళ్ళు ఇవ్వాలి. స్టేట్కి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా నేను సీఎం గారు చెప్తాను.
ఇప్పుడు 2019 పాలసీ ఒకటి ఉందండి. అంటే పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని ఎవరన్నా గనక బాధిస్తే పిల్లలు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనేది ఒక పాలసీ. అది ఇందాక మీరు చెప్పారు చట్టము, ఆ చట్టమే ఇందాక చెప్పారు.
అదేగా మీ చట్టం, ఆ చట్టం అదే. ఆ చట్టం ఇంప్లిమెంట్ అవుతే మీకు అంతకంటే ఎక్కువ పక్కింటి కూడా మిమ్మల్ని కాపాడాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే.
ఆ చట్టంలో మీరు రాసుకుంది అంటే ఇక్కడ ఎవరు దగ్గర కొడుకు, తండ్రి, పిల్లలు ఎవరు లేకపోతే ఇంటి పక్క చూడాలట. ఆ చట్టంలో అట్లుంది. అంటే నియరెస్ట్ రిలేటివ్ కూడా ఆయన రెస్పాన్సిబిలిటీ అవుతుంది.
అదే అండి. అవును, రెస్పాన్సిబుల్.
పిల్లలే గ్రాండ్ కిడ్స్ ఉంటుంది, ఈవెన్ డిస్టెంట్ రిలేటివ్ కూడా రెస్పాన్సిబిలిటీ వస్తుంది.
గ్రాండ్ కిడ్స్ కూడా. అవును అవును.
ఇంటి పక్క అంటే నేను జోక్ చేస్తున్నా. సో ఆ చట్టంలో అంత సమగ్రమైన చట్టం అది.
అంటే వాళ్ళు ఎవరు, అదే. అవును.
అండ్ then DSP ఎవరైతే ఈ కేసు మనం ఇస్తే ఫైల్ చేయాలో ఆయన 30 డేస్ లోపల ఫైల్ చేయకపోతే ఆయన మీద యాక్షన్ తీసుకుంటారు.
అదే అది కరెక్ట్ అండి.
అట్లా ఉంది ఆ ప్రొవిజన్. సో ఆ చట్టం అది వెరీ పవర్ఫుల్ చట్టం. అది అన్ఫార్చునేట్గా డిలే అవుతుంది.
అవును.
దాన్ని మనం సాధ్యమైనంత త్వరలో దానికి చట్టబద్ధత తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.
ఓకే అండి.
Thank you, thank you అండి.
మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు
సార్ ఒక చిన్న క్వశ్చన్ sir, లాస్ట్లో ఫైనల్గా హాస్పిటల్స్లో మనం టెస్ట్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైనా సీనియర్ సిటిజన్స్కి కన్సెషన్ ఇచ్చేటట్టుగా ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని.
Thank you, thank you. చెప్పండి. అంటే ఇది ప్రైవేట్ హాస్పిటల్స్ అంటున్నారా?
Private hospitals, even corporate hospitals కూడాను.
కార్పొరేట్లో ఇవ్వరు. ఆ రకమైన చట్టం చేయడం అనేది ఒక రకంగా మనం ఇంపోజ్ చేసినట్టు అవుతుంది.
అంటే అదే.
But most of the corporate hospitals అన్ని కూడా ప్రభుత్వ రాయితీలు తీసుకున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అపోలో హాస్పిటల్ ఉంది, 99 acres lease తీసుకున్నాడు, ఎక్విప్మెంట్ మీద ట్యాక్స్ రిబేట్ తీసుకున్నాడు.
వాళ్ళకు
ఆయన ఏమంటే 30% ఫ్రీకి ఇస్తా అంటున్నాడు. ఏది అది ఇంపోజ్ చేయొచ్చు. 30% పేషెంట్స్ని ఫ్రీగా చూడాలి, not only out patients, in patients కూడా చూడాలి.
అవును ఉంది అది.
అది వాళ్ళు తప్పించుకోవడానికి ఏం చేస్తారంటే అవుట్ పేషెంట్స్లో లెక్కలు చూపించేసి మేము చూపించాం 30% అంటారు.
అవును. అదే.
కాబట్టి అట్లాంటివి ఏవైతే ప్రభుత్వ రాయితీలు తీసుకున్న హాస్పిటల్స్ మీద మీరు అన్నట్టు వీళ్ళు వస్తే 60+ వస్తే మీరు రిబేట్ ఇవ్వాలనొచ్చు. ప్రైవేట్ వాడు విజయ డయాగ్నోస్టిక్ వాడు మీరు కార్డు ఇస్తే 60 దాటిందంటే వాడు మీకు 10% డిస్కౌంట్ ఇస్తున్నాడు.
అవును, ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
నేనే ఆశ్చర్యపోయినా, ఒక రోజు పోతే నన్ను అడిగాడు మెడికల్ షాప్ అపోలో లాంటి వాడు ఇస్తున్నాడు, రిబేట్ ఇస్తున్నాడు.
కొన్ని మెడికల్ షాప్స్ కూడా 20% దాకా కూడా ఇస్తూ ఉన్నారు. కొన్ని మెడికల్ షాప్స్ ఇస్తున్నారు.
అట్లా if you cross 60 there is rebate. ఇది ఈవెన్ ప్రైవేట్ ఇది వాడే వాలంటరీగా ఇస్తున్నాడు.
అవును. ఓకే.
అట్లాంటప్పుడు మీరు అన్నట్టు ప్రభుత్వ పరంగా రాయితీలు పొందుతున్న కార్పొరేట్ ఆసుపత్రిలో కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ, ప్రభుత్వం అంటే ఫ్రీ అనుకోండి, నిమ్స్ లాంటి ఛార్జ్ చేసేటువంటి సంస్థలు కూడా ఉన్నాయి.
అవును.
అక్కడ రిబేట్ అడగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. నేను thank you అమ్మా,
ప్రభుత్వం ఏం చేస్తుంది?
మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
thank you, మీరు వచ్చినందుకే ధన్యవాదాలు. నమస్తే.